Bigg Boss Telugu season 9లో మొదటి వారమే కొరియోగ్రాఫర్ శ్రష్టి వర్మ ఎలిమినేట్ అయిపోయారు. అయితే నామినేషన్స్ లో శ్రష్టి వర్మ కంటే వీకర్ కంటెస్టెంట్స్ ఉన్నారు. For example Flora Saini. Flora Saini save అయ్యి శ్రష్టి వర్మ ఎందుకు ఎలిమినేట్ అయింది అని చెప్పి చాలా మంది ఇప్పటికే ఆలోచిస్తున్నారు. మనందరికీ తెలుసు శ్రష్టి వర్మ తన కెరీర్లో ఎన్నో కష్టాలు పడి వచ్చింది ఈ స్టేజ్కి. సో అలాంటి ఒక కంటెస్టెంట్స్కి ఖచ్చితంగా ఫిమేల్ ప్రేక్షకుల నుంచి భారీ ఎత్తున మద్దతు లభిస్తుంది అని చెప్పి చాలా మంది ఊహించారు. కానీ ఊహించని విధంగా శ్రష్టి వర్మ తొలి వారమే ఎలిమినేట్ అవడంతో అందరూ కూడా షాక్ అయ్యారు. దానికి అనేక కారణాలున్నాయి. తనకి తాను ప్రూవ్ చేసుకోవడానికి తొలి వారం ఎలాంటి పాసిబిలిటీస్ దక్కకపోవచ్చు. తను ఏ ఆర్గ్యుమెంట్స్లో కూడా పాల్పంచుకోలేదు, తన అభిప్రాయాన్ని కూడా ఎక్కడా నిక్కచ్చిగా చెప్పలేదు. సో ఒక రకంగా అటు పాజిటివ్ ఒపీనియన్ సంపాదించుకోలేదు, నెగిటివ్ ఒపీనియన్ కూడా సంపాదించుకోలేదు. సో ఇలా న్యూట్రల్గా ఉండడం కూడా బిగ్ బాస్ హౌస్లో ఒక రకంగా డేంజరే. ఈ న్యూట్రల్ ఒపీనియన్తోనే ప్రస్తుతం శ్రష్టి వర్మ ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయింది అని చెప్పి అనుకోవచ్చు. అయితే ఫ్లోరా షైనీ కంటే శ్రష్టి వర్మ ఖచ్చితంగా బెటర్ కంటెస్టెంటే. కానీ ఫ్లోరా షైనీకి సంజనాతో ఆర్గ్యుమెంట్ కాస్త హెల్ప్ అయి ఉండొచ్చు. ఫ్లోరా షైనీకి తగిన స్క్రీన్ స్పేస్ అయితే దక్కింది. బట్ శ్రష్టి వర్మకి అలాంటి అవకాశం దక్కలేదు. ఇక ఈ వీడియోలో Shrasti Verma Biography తెలుసుకుందాం. అలానే నాగార్జున తనకి ఏం హామీ ఇచ్చారో కూడా తెలుసుకుందాం. శ్రష్టి వర్మ తన కెరీర్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ తనదైన గ్రేస్, టాలెంట్తో బిగ్ బాస్ హౌస్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే విపరీతమైన ఇష్టమైన శ్రష్టి దాన్నే కెరీర్గా మలుచుకోవాలనుకున్నారు. అవకాశాల కోసం ఎదురు చూస్తున్న టైంలో ఢీ షో నుంచి కాల్ రావడంతో అందులో పార్టిసిపేట్ చేశారు. తనదైన డాన్స్తో, టాలెంట్తో పాపులర్ అయ్యారు శ్రష్టి. తన టాలెంట్తో బిగ్ ఫేమ్ సంపాదించుకోగా ఆ తర్వాత కొన్నాళ్లు ప్రముఖ కొరియోగ్రాఫర్ jani master దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేశారు. అలా తన జర్నీని ప్రారంభించిన ఆమె ఎందరో స్టార్ హీరోల సినిమాలకి పనిచేశారు. సర్వానంద్ మనమే సినిమాకి కొరియోగ్రాఫర్గా పనిచేశారు. అంతేకాదు Jailer, Vikrant Rana, Game Changer, Rangasthalam, Pushpa 2 చిత్రాలకు కూడా ఆమె పనిచేశారు. ఓవైపు ఈవెంట్స్లో డాన్స్ షోలు, మరోవైపు మూవీస్కి కొరియోగ్రఫీ చేస్తూనే సినిమాల్లో కూడా నటించారు. యథా రాజా తథా ప్రజ అనే మూవీలో డెబ్యూ ఛాన్స్ దక్కించుకున్నారు. అందులో jani master సరసనే హీరోయిన్ గా పనిచేశారు. ఆయనకి కొరియోగ్రఫీలో అసిస్టెంట్ గా చేస్తూనే మూవీలో హీరోయిన్ గా నటించారు. ఢీ షో టైంలోనే ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్తో శ్రష్టి వర్మకి పరిచయం ఏర్పడింది. అయితే ఆ తర్వాత కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ గురు శిష్యుల బంధం తెగిపోయింది. jani master పై శ్రష్టి లైంగిక ఆరోపణలు చేయడం అప్పట్లో సంచలనంగా మారింది. jani master తన్ని లైంగికంగా వేధించారని, అవుట్డోర్ షూటింగ్స్ పేరిట ఇబ్బందులకు గురి చేశారంటూ పోలీసులకి ఫిర్యాదు చేశారు శ్రష్టి. తనపై దాడి చేశారని చెప్పారు. ఈ అంశం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. జానీ మాస్టర్ని పోలీసులు అరెస్టు కూడా చేశారు. ప్రస్తుతం ఈ కేసు ఇంకా కోర్టులో కొనసాగుతోంది. అంతేకాదు శ్రష్టి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఇకపోతే స్టార్ కొరియోగ్రాఫర్గా బిజీగా ఉన్న శ్రష్టి వర్మ వారం రోజుల పాటు తన సినిమాలు, షూటింగ్స్ అన్ని పక్కన పెట్టి హౌస్లోకి వచ్చారు. మరి ఈ వారం రోజులకు గాను ఆమె ఎంత సంపాదించారు, శ్రష్టి వర్మ పారితోషికం ఎంత అనేది పరిశీలిస్తే బిగ్ బాస్ హౌస్లో ఆమెకి రోజుకి 28,571 రూపాయల్ని పారితోషికంగా అందజేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే ఈ లెక్కన వారం రోజులకు గాను 2 లక్షల రూపాయలు శ్రష్టి వర్మ పారితోషికంగా అందుకున్నట్టుగా సోషల్ మీడియాలో టాక్. అదే నిజమైతే ఆమె సెలబ్రిటీ స్టేటస్ రేంజ్ని బట్టి ఇది తక్కువే అని చెప్పాలి. కొరియోగ్రాఫర్గా ఎందరో ఫ్యాన్స్ని సంపాదించుకున్న శ్రష్టి బిగ్ బాస్ హౌస్లో మాత్రం తన గేమ్తో ఏమాత్రం ఆకట్టుకోలేకపోయారు. అయితే నాగార్జున ఆమెకి తన 100వ సినిమాలో ఖచ్చితంగా అవకాశం ఇస్తానని చెప్పడం మాత్రం ఆమె సపోర్టర్స్కి అలానే శ్రష్టికి కూడా ఒక గుడ్ న్యూస్గా మనం పరిగణించవచ్చు. సో ఓవరాల్గా బిగ్ బాస్ హౌస్ నుంచి శ్రష్టి వర్మ elimination కారణం ఏమై ఉంటుంది? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.